Hi hello, welcome to GRTV. Proba 3 success, శాస్త్రవేత్తలకు ఇస్రో చైర్మన్ అభినందనలు. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ మరోసారి చరిత్ర సృష్టించింది. గతంలో ఆదిత్య L1 మిషన్ను చేపట్టిన ఇస్రో తాజాగా proba-3 mission ప్రయోగించింది. ఇవాళ సాయంత్రం చేపట్టిన ఈ ప్రయోగం సక్సెస్ అయ్యింది. సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి PSLV-C59 rocket నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రయోగం విజయవంతం కావడం పట్ల ఇస్రో శాస్త్రవేత్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలకు ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ అభినందనలు తెలిపారు. proba-3 ఉపగ్రహాలను విజయవంతంగా నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టినట్లు చెప్పారు. ఇస్రో వాణిజ్య విభాగం న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ సహకారంతో ప్రోబా 3ని ప్రయోగించింది. proba-3 మిషన్లో 2 ఉపగ్రహాలు ఉన్నాయి. మొత్తం దాదాపు 550 కిలోల బరువు ఉండే ఈ ఉపగ్రహాలను అతి దీర్ఘ వృత్తాకార కక్షలో ప్రవేశపెట్టారు. కృత్రిమ ఉపగ్రహాన్ని సృష్టించడం ద్వారా సూర్యుడి బాహ్య వాతావరణం పైన కరోనాను అధ్యయనం చేయడమే proba-3 లక్ష్యం. ఆ రెండు ఉపగ్రహాలు పరస్పరం సమన్వయం చేసుకుంటూ క్రమ పద్ధతిలో భూకక్షలో విహరించనున్నాయి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.